ఇప్పుడు మనిషి లోపల ప్రకృతి ఒకటి ఉంది. మనిషి లోపల ప్రకృతి ఈ సృష్టి అందరికీ జన్మనిచ్చే మాతృత్వము, మాతలు, వారిలో జరిగే ప్రకృతి. చంద్రుడిని గమనిస్తే చంద్రుడు రోజు కొంచెం కొంచెం పెరుగుతా పౌర్ణమి నాటికి పెద్దదవుతాడు, మళ్ళీ కొంచెం కొంచెం తరుగుతా అమావాస్య నాడు కనిపించడు, మళ్ళీ తర్వాత పెరుగుతారు. ఒక సమయానుకూలంగా, సమయం తగ్గట్టుగా ప్రతిరోజు ఎక్కడ ఒకరోజు అటు ఇటు కాకుండా పౌర్ణమి, అమావాస్య ఇది జరుగుతూనే ఉంది. అలాగే ఆడవారిలో ఋతుక్రమము అది ప్రకృతి ఇచ్చిందన్నమాట. ప్రకృతే అది, ఆడవారిని అందుకే ప్రకృతి అంటారు. వారిలో అది 28 రోజులకు ఒకసారి జరుగుతూనే ఉంటుంది. ఇది ప్రకృతి అన్నమాట. ఈ ప్రకృతి జరగడానికి కారణాలు రెండు హార్మోన్లు. అవి మగవారిలో ఉంటాయి, ఆడవారిలో ఉంటాయి. అయితే ఆడవారిలో అవి విశేషంగా ప్రభావం చూపిస్తాయి. అది ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ అనే ఎంజైమ్స్. ఆడవారిలో బహిష్టు అయిన దినాన్ని కనుక మనం 0 అనుకుంటే అక్కడి నుంచి 14 రోజులకి, అండం విడుదలవుతుంది. ఓవ్యులేషన్ అంటాం కదా, ఓవ్యులేషన్ జరుగుతుంది. ఈ ఓవ్యులేషన్ జరగడానికి ముందు ఎక్కువ ప్రభావితం చూపించే హార్మోను ఈస్ట్రోజన్. దాని తర్వాత ఒకసారి ఓవ్యులేషన్ అయిందంటే అది ఫెర్టైల్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. అయితే దానికి ఎటువంటి అమరిక గర్భంలో ఉండాలి అనే దిశలో శరీరం నిర్మించుకుంటూ ఉంటుంది. ప్లెజెంట్ అని అంతా నిర్మించుకుంటూ ఉంటుంది. అది ప్రొజెస్ట్రాన్ అనే హార్మోను తయారు చేస్తూ ఉంటుంది. ఈ రెండింటిని ఎక్కువ ప్రభావితం చేసేది అంటే ఈ ఎంజైమ్స్ ఎక్కువ అవడం తక్కువ అవడం అనేది ప్రకృతికి అనుకూలంగా ఉన్నప్పుడు ఎక్కువ అవడం తక్కువ అవడం అనేది సమయానికి జరుగుతూ ఉంటాయి. మనం ప్రకృతికి అనుకూలంగా ఉంటే మనము తెలుసో తెలియక కొన్ని ఆహారాలు తింటాము, కొన్ని తినాల్సిన టైంలో తినము, తినకూడని టైంలో కొన్ని తింటాము. సమయం పాటించకపోవడం వల్ల ఈ ఇంబ్యాలెన్స్ అనేది మనకి వస్తుంది శరీరంలో. దీన్ని తగ్గించుకోవాలంటే ఆ ప్రకృతి నియమాలని మనం ఒకసారి గమనించవచ్చు. ఇదన్నీ మీకు తెలిసినవే, పెద్దవాళ్ళు ఆచరించినవే. కొన్ని తెలుసో తెలియకో ఈరోజు మనం చేస్తూ ఉండకపోయి ఉండొచ్చు. అయితే దాన్ని పాటించడం వల్ల మళ్ళీ ప్రకృతికి దగ్గర అవుతాం. దీంట్లో భాగంగా మనందరం కొంత గమనించుకోవాల్సింది ఏంటంటే, ఎప్పుడైతే బహిష్టు అవుతుందో దాన్ని జీరోగా ఒక బుక్కులో ఒక డేట్ రాసుకొని జీరో డేట్ అంటే ఫస్ట్ డేకి ముందు 0 అని రాసుకోవాలి.
సో ఈ పీరియడ్ 28 రోజులు ఉంటుంది కాబట్టి దీన్ని 3 భాగాలుగా డివైడ్ చేసుకోవాలి మనం. 0 to 5 ఒక పీరియడ్, ఒక ఫేజ్ అందాం. 5 to 25 ఒక ఫేజ్, 25 to next period వరకు అది 28 రోజులు కావచ్చు, కొందరికి ఒక రోజు అటు ఇటు అవ్వచ్చు. సో 25 నుంచి నెక్స్ట్ పీరియడ్ వరకు థర్డ్ ఫేజ్ అనుకుందాం. ఇప్పుడు ఈ ఫేజుల్లో ఏది తినాలి, ఏది తినకూడదు అనేది మనందరం ఒకసారి గమనించుకోవాలి. ఎవరైనా చెప్తారా? అంటే పీరియడ్ అయిన తర్వాత నుంచి 5 రోజుల్లోపు ఎటువంటి ఆహారం తీసుకుంటే మంచిది? మీ అనుభవాలు ఉంటాయి కదండి. ఏ ఆహారం తింటే మంచిది ఆ టైంలో, ఏది తినకూడదు, పోనీ ఆ సమయంలో కొన్ని తినకూడదు అనమాట. ఎందుకంటే ఓవ్యులేషన్ అది డిశ్చార్జ్ అయిపోయిన తర్వాత బాడీ మళ్ళీ ఏం చేస్తుంది, కొన్ని హార్మోన్స్ తక్కువ అయిపోవాలి. ఆ తక్కువ అయిపోవాలి అంటే ఈస్ట్రోజన్ హార్మోన్ తక్కువ అయిపోవాలి. దాన్ని పెంచే ఆహారం మనం తిన్నాం అనుకోండి, ఎక్కువ కాలం అది బ్లీడింగ్ అవ్వడము, ఇన్ఫెక్షన్లు అవ్వడము, కడుపు నొప్పి రావడము, ఈ సమస్యలు కూడా ఉంటాయి. అలాగే మనం తినే ఆహారంలో చాలామంది ఆడవాళ్ళకి కాల్షియం, ఐరన్ లోపాలు ఉంటాయి. అందరికీ ఉన్నాయి, వారికి ఉన్నాయి. వారికి ప్రభావం ఎక్కువ చూపిస్తుంది కాల్షియం ఐరన్ లోపం ఉండడం వల్ల. సో ఇవి తగ్గించుకోవడానికి మనం కొన్ని సమయాల్లో తినాలి, కొన్ని సమయాల్లో తినకూడదు. ఇప్పుడు 0 to 5 అంటే పీరియడ్ అయిన నుంచి ఒక మొదటి 4-5 రోజులు ఏమి తినకూడదు అనేది ఎవరన్నా చెప్తారా? మీ అనుభవాల ప్రకారం మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉండుంటారు.
జనరల్‌గా స్పైసీ ఫుడ్స్ అవాయిడ్ చేస్తారు.
అవునండి, స్పైసీ ఫుడ్ అవాయిడ్ చేయమంటారు.
ఆహ్, కొన్ని జంక్ ఫుడ్స్
స్పైసీ ముఖ్యంగా జంక్ ఫుడ్ అందరూ అవాయిడ్ చేయాలి, వారు అవాయిడ్ చేయడం మంచిది, కరెక్ట్ అది.
అండ్
Natural fruits, liquids, diets.
అవునండి, న్యాచురల్ ఫుడ్స్ తినడం.
Nutrification జరుగుతుంది.
మన పెద్దవారు అమ్మమ్మలు మనకు చాలా సేవలు చేశారు. మన అమ్మమ్మలు అందరికీ ఎంతో సేవలు చేశారు. వారి సేవలు ఈరోజు దొరక్క దాన్ని ఈవెన్ అవుట్సోర్స్ చేస్తున్నా సరే అక్కడ ఎంత డబ్బు పెట్టినా ఫలితం లేదు. ఈరోజు ఫర్టిలిటీ సెంటర్లో అమ్మమ్మలు మనకు తెలియకుండా ఎన్ని చేశారో, బాలింతలకు కానీ, పుష్పవతైన అమ్మాయిలకు కానీ, అందరికీ ఎటువంటి ఆహారం ఏ సమయంలో పెట్టాలనేది వాళ్ళ ఇళ్లలో అందరికీ అది ఒక ప్రాక్టీస్, సింపుల్ ప్రాక్టీస్. మనం కొన్ని మర్చిపోయినాం, అందులో కొన్ని నేను గుర్తు చేస్తాను మీకు. ఆ సమయంలో సాత్విక ఆహారం తినమని చెప్తారు మన వాళ్ళు. సాత్విక ఆహారం అంటే వీరు అన్నట్టు ఎక్కువ మసాలాలు లేనిది, అదే ఎక్కువ స్పైసెస్ లేనిది అనేది ఒకటైతే, ఎక్కువ పులిసినది అంటాం కదా. ఇప్పుడు ఏదైతే నేను ఇందాక చెప్పానో మజ్జిగ అన్నం, Ambali లాంటివి ఆ సమయంలో తినకూడదు. ఆ సమయంలో తినకూడదు. ఆ సమయంలో తినదగిన ఒక మంచి పదార్థం కారపు పొంగలి లేదా కట్టె పొంగలి. అన్నము, పెసరపప్పు, నెయ్యి వేసి చేస్తారు కదా, అది చాలా ఉత్తమమైన ఆహారం. అందులో కొంచెం నెయ్యి ఎక్కువ వేసుకునే తినవచ్చు. ఒక అల్పాహారంగా తినవచ్చు, లేదా మధ్యాహ్నం భోజనంలా కూడా తినవచ్చు. అలాగే ఆ సమయంలో వండుకోదగిన కూరలు ఏమైనా చెప్తారా మీ అనుభవాల ప్రకారం?
అవాయిడ్ చేయాల్సిందైతే గోంగూర సార్.
వండుకోవాల్సిన ఐడియా లేదు.
సరే, నేను చెప్తాను ఏవి అవాయిడ్ చేయాలో నేను చెప్తాను, అలాగే ఏమి వండుకోవచ్చో చెప్తాను. ఇప్పుడు కట్టె పొంగల్ అనేది అల్పాహారంగా కానీ మధ్యాహ్న భోజనంలో కానీ చక్కగా చేసుకోవచ్చు. అలాగే కూరలు వండుకోవాలంటే పెసరపప్పు నానబెట్టి వండుతారు కదండి, అట్లా ఆకుకూరలు వేసి కానీ అరటికాయ వేసి కానీ ఇట్లా ఇది సాత్విక ఆహారంలాగా ఇటువంటి కూరల్ని మీరు పాటించండి. అలాగే కొన్ని పదార్థాలు తినకూడదు. అవి ఏమిటంటే నాన్ వెజ్. ఆ సమయంలో ఒకవేళ నాన్ వెజ్ తినేవారైతే ఆ 5 రోజులు తినకూడదు. ఇది 0 to 5 ఒక ఫేజ్ అన్నా కదండి, దాని గురించి చెప్తున్నాను. ఇప్పుడు నాన్ వెజ్ తినకూడదు ఆ 5 రోజులు మటుకు. ఎందుకు? అది తింటే ఈస్ట్రోజన్ లెవెల్స్ పెరుగుతూనే ఉంటాయి. పెరిగినప్పుడు మన ఏదైతే బాడీ తగ్గించుకుందామని ప్రయత్నం చేస్తుందో దానికి వ్యతిరేకంగా మనం అది పెరిగే ఏర్పాట్లు చేస్తున్నాం మన ఆహార అలవాటు ద్వారా. అందుకే ఆ నియమం పాటించాలి. ఒకవేళ నాన్ వెజ్ తినే అలవాటు ఉంటే ఆ 5 రోజులు తినొద్దు అట్లీస్ట్. సో అది తినొద్దు. పికిల్స్ అంటే రోటి పచ్చడి కాదు, ఊరగాయలు అంటే నిల్వ పచ్చళ్ళు, అంటే ఉప్పు అలాంటివి నిల్వ ఉన్న పచ్చళ్ళు సంవత్సరం ఆ సమయంలో తినవద్దు. అలాగే ఆ సమయంలో పెరుగు కూడా తినవద్దు, మజ్జిగ కూడా తినవద్దు. ఆ సమయంలో ఇష్టమైతే రాత్రిపూట ఆవు పాలు తాగవచ్చు. ఇంకా ఆ సమయంలో చాలామందికి కాళ్ళు లాగుతాయి, నొప్పి ఉంటుంది. వీటికి ఏం చేయాలో థర్డ్ ఫేజ్లో ఏమి తింటే ఇది రాకుండా ఉంటుందో, లేదా సెకండ్ ఫేజ్లో ఏం తింటే ఇది రాకుండా ఉంటుందో నేను చెప్తాను. మగవారు ఏం చేయాలంటే ఆ సమయంలో వారికి ఉపశమనం కలిగించడానికి, కాళ్ళు నొప్పులు ఉంటే కాళ్ళు లాగుతూ ఉంటాయి కాబట్టి వాళ్ళ అరికాళ్ళకి నూనె రాయాలి, కొబ్బరి నూనె. అది ఎవరికైనా రాసుకోవచ్చు, రోజు రాసుకోవచ్చు ఎవరైనా. అది చాలా ఒంటిలో ఉన్న వాతాన్ని తగ్గించే ప్రక్రియ అది. ఏది? అరికాళ్ళకి నూనె రాయడం. చాలామందికి అనిపిస్తుంది ఈ నూనె రాసుకుని పడుకుంటే బట్టలు అదే చద్దలన్నీ నూనె అవుతాయంటే దాని మీద ఇంకో దుప్పటి వేసుకోండి, బట్ ఇది ఆరోగ్యం ముఖ్యం కదా అందరు, బట్ చేయాలి. లేదా దిండి కొంచెం కింద జరుపుకుని కాళ్ళు కిందకు వచ్చింది, ఏదో ఒక పద్ధతిలో మొత్తానికి అది చేయండి. ఆ 4 రోజులు చాలా ఉపశమనం కలుగుతుంది. సో కొబ్బరి నూనె రాయాలి, మెల్లిగా రాయాలి. వీలైతే కంచు పాత్ర ఉంటుంది చిన్నది, ఇప్పుడు కటోరీ అంటాం చిన్న సైజు బౌల్స్ ఉంటాయి కదా, అలాంటి కంచు పాత్ర ఒకటి దొరుకుతుంది. ఇప్పుడు మనకి నగరంలో అది దొరకాలంటే గాంధీ మెడికల్ కాలేజీకి ఆపోజిట్లో ఆరోగ్య రహస్య అని ఒక కౌ ప్రొడక్ట్స్ అమ్మే స్టోర్ ఉంది, వారి దగ్గర ఆ బౌల్ దొరుకుతుంది. అది కంచు పాత్ర. ఆడవారి కాలికి ఆ నూనె రాసి, ఆ ఫస్ట్ ఫేజ్లో 5 రోజులు నూనె రాసి ఈ కంచు దాంతో రుద్దాలన్నమాట. అది ఒంట్లో ఉన్న వాతాన్ని నొప్పిని తీసేస్తుంది, అలా ఉపశమనం కలుగుతుంది. భర్త స్పర్శ కానీ అదన్నీ ఒకరికొకరికి అనురాగం కానీ ఈ ప్రక్రియ వల్ల ఒకరికొకరు అర్థం చేసుకోవడం కూడా ఈ దీనివల్ల బాగా జరుగుతుంది. సో ఇలా రుద్దాలి, చక్కటి ఉపశమనం. పడుకునే ముందు చేసుకోవచ్చు, చక్కగా ఒక 5-10 నిమిషాలు అలా చేస్తే వారు చాలా రిలాక్స్ అవుతారు, ఉపశమనం పొందుతారు.
సో ఏమి తినాలి ఏమి తినకూడదు అనేది మొదటి ఫేజుకు సంబంధించిన అంశం. 5వ రోజు నుంచి 25వ రోజు వరకు ఇది సెకండ్ ఫేజ్ అనుకుందాం. ఈ ప్రకృతి ఆడవారి శరీరంలో ఉండే ప్రకృతికి అది సెకండ్ ఫేజ్. ఆ సమయంలో మీకు నచ్చిన ఆహారం రోజు ఇందాక నేను చెప్పిన నియమాల ప్రకారం Ambali అవన్నీ తినవచ్చు, మజ్జిగ తినవచ్చు, మధ్యాహ్నం వండిన ఆహారం, సాయంత్రం పండ్లు, ఈ పద్ధతిలో ఫాలో అవ్వచ్చు. దీనితో పాటు నువ్వుల్ని తినాలి. నువ్వులు 2 స్పూన్లంతా. ఎలా తినాలి? రోజు తినాలా? వారంలో 3 సార్లు తిన్నా సరిపోతుంది. దీన్ని ఎలా తినాలి? ఇప్పుడు శివరాత్రి వరకు ఒక చలికాలం లాంటిది, దాన్ని దాటిన తర్వాత ఎండాకాలం లాంటిది. ఏ కాలంలో ఎలా తినాలి? చలికాలంలో చక్కగా నువ్వుల్ని డైరెక్ట్గా గుప్పెడుగా తీసుకొని తినడం కూడా చేయవచ్చు. అయితే ఏపుకొని తిన్నా మంచిదే. అయితే ఎండాకాలంలో ఇది అప్పటి దానికి హీట్ అనిపించవచ్చు, తినాలని అనిపించకపోవచ్చు, లేకపోతే కొందరికి తినటమే ఇష్టం ఉండదు, నువ్వులు ఎలర్జీ ఉంటుంది, ఇట్లా రకరకాలు ఉంటాయి. సో ఇలాంటి వారు ఏ కాలంలో అయినా చేయగలిగింది ఏంటంటే 2 స్పూన్ల నువ్వుల్ని నీళ్ళల్లో నానబెట్టాలి. 2 స్పూన్ల నువ్వుల్ని నీళ్ళల్లో నానబెట్టి ఒక ఎంతసేపు నానబెడతారంటే ఒక 5-6 గంటలు, లేదా ఓవర్ నైట్. పొద్దున్న నానబెడితే సాయంత్రం, సాయంత్రం పెడితే పొద్దున, అట్లా. దాన్ని మిక్సీ చిన్న జార్లో వేసి పేస్ట్ చేయండి. ఎప్పుడైతే నువ్వులు నానబెట్టారో అప్పుడే కిస్మిస్ లాంటిది కూడా నానబెట్టుకోండి. కిస్మిస్ని వాష్ చేసి నానబెట్టాలి. కిస్మిస్ ఎప్పుడైనా ఏదైనా గింజలు నానబెడితే వచ్చే నీళ్లు తీసేయాలి ఎప్పుడు, అంటే బియ్యం కావచ్చు, కందిపప్పు కావచ్చు. కానీ కిస్మిస్ నానబెడితే వచ్చే నీళ్ళు తీయకూడదు, అందులోంచి షుగర్స్ వస్తాయి. అంటే కిస్మిస్ని ముందుగానే శుభ్రం చేసుకొని నానబెట్టాలి. సో అంటే సులువుగా తాగడానికి చెప్తున్నా, రకరకాల పద్ధతులు ఉంటాయి, మీకు నచ్చినట్టుగా నువ్వులు తీసుకోవచ్చు. నువ్వులతో పాలు చేసుకునే విధానం నేను చెప్తున్నాను. ఆ నువ్వుల్ని నానబెట్టి పేస్ట్ చేస్తాం, బట్టలో కట్టి పిండేసేసి ఆ జ్యూస్ తీస్తాం. రెండోసారి మళ్ళీ కొంత వాటర్ పోసి మళ్ళీ రెండోసారి కూడా తీస్తాం, పిప్పి మిగులుతుంది, అది పక్కన పెట్టేయచ్చు. అలాగే కిస్మిస్ని కూడా అలాగే జ్యూస్లో సెకండ్ టైం ఇచ్చినప్పుడు కిస్మిస్ కూడా కలిపి పేస్ట్ చేసి జ్యూస్ తీస్తాం. ఈ పాలని తాగవచ్చు, ఇది మధురంగా ఉంటుంది, ఎవరైనా ఇష్టంగా తాగుతారు. సమ్మర్ వస్తే నువ్వుల్ని ఈ రూపంలో తీసుకోవచ్చు, ఎవరైనా తీసుకోవాలంటే. ఎంత తాగాలి? 100 ml సరిపోతుంది. అంటే 2 స్పూన్ల నువ్వులకి ఎంత వస్తే అంత. ఇద్దరు తాగవచ్చు, ఎందుకంటే ఈరోజు అందరికీ కాల్షియం లోపం ఉంది, ఐరన్ లోపం ఉంది, అందరికీ ఉంది. సో అది ఇచ్చే రోజు అవసరం, వారంలో 2-3 సార్లు తాగినా చాలు, రోజు ఇడిచి రోజు, లేకపోతే ఏదైనా శనివారం ఆదివారం ఇలా పెట్టుకొని, ఇది అందరికీ అవసరమే కాబట్టి వారంలో 2-3 సార్లు చొప్పున ఇది తాగుతూ ఉండొచ్చు. అంటే కాల్షియం ఐరన్ ఈ రెండు వస్తాయి.
ఏ టైం అయినా ఓకేనా సార్? మార్నింగ్
వీలైతే ఇది సాయంత్రం తీసుకోండి అవకాశం ఉంటే.
6.
ఇది ఒక పచ్చి దాని కింద మనం చూడవచ్చు. అంటే ఏమండి, ఖచ్చితంగా వేపించి కూడా తీసుకోవచ్చు.
వేపించి తీసుకోకూడదండి నువ్వులు వేపించి?
అది అయితే కొన్ని వేపినప్పుడు కొన్ని పోతాయి కదండి, అందుకోసమని ఇలా చెప్పాను. వేపి కూడా తీసుకోవచ్చు. అంటే అది నువ్వుల్ని మనం తినే ఉద్దేశం కాల్షియము, ఐరన్ కోసం, అలాంటి దానికోసం అయితే వేపి తినవచ్చు. మిగతా కొన్ని హార్మోన్స్ పైన అది ఉంటాయి. నానబెట్టినప్పుడు అన్నీ ఏదైనా ఒక మొక్క మొలకెత్తాలంటే అది తడి తగలాలి, అందులో జీవం ఉంటుంది, అది మొలకెత్తుతుంది. అది మొలకెత్తే కావాల్సిన చాలా ఏర్పాట్లన్నీ ఆ గింజలో జరుగుతూ ఉంటాయి, కొన్ని హార్మోన్స్. అలాంటి హార్మోన్స్ మనం కూడా తీసుకుంటున్నాం. అంటే పచ్చి తినడం వల్ల కొన్ని లాభాలు ఈ విధంగా కలుగుతాయి అన్నమాట. వండినప్పుడు కొన్ని పోతాయి. అలానే పచ్చి తిని అరిగించుకునే పరిస్థితులు అందరూ ఉండరు, వాళ్ళకి ఎలర్జీస్ ఉంటాయి. కాబట్టి మితంగా కొంత తీసుకోవచ్చు. సో కాల్షియం లోపాన్ని కొంత తగ్గించుకోవడానికి ఈ కాల్షియం ఇలా వారంలో 3-4 సార్లు చేస్తూ ఉంటే కొందరికి పీరియడ్ టైంలో వచ్చే నొప్పులు కానీ, కాళ్ళు లాగడం, నీరసం అవి పోతాయి అన్నమాట. సో ఈ విధంగా డెఫిషియన్సీని తగ్గించుకోవచ్చు.
బట్ కొంచెం వేడి అంటారు కదా సార్.
అదే అందుకే నానబెడితే వేడి లేదు, నానబెడితే వేడి లేదు.
ఉండే వాళ్ళకి.
ఇప్పుడు సపోజు వేడి రావడానికి ఒక కారణం ఏంటంటే అందులో నీరు లేకపోవడం. ఏదో ఎందుకైనా పదార్థంలో నీరు లేకపోతే అది వేడి చేస్తుంది అనమాట. ఇప్పుడు నానబెట్టాం చాలా ఉంది, దాన్ని మళ్ళీ నీళ్ళు కూడా కనుక పాలులాగా తీసాం, అది వేడి చేయదు. సమ్మర్లో కూడా మీరు చక్కగా తీసుకోవచ్చు దీన్ని, ఆ నీళ్లు ఉండడం వల్ల. ఇప్పుడు చలువ అంటారు, బిర్యానీ, చపాతీ ఇలాంటి రొట్టెలు ఉన్నాయనుకోండి, అందులో నీరు లేదు, నీరు చాలా తక్కువ ఉంది. జావ అంటే మజ్జిగనంలో నీళ్లు, Ambali లో నీళ్లు, రసంలో నీళ్లు, ఈ నీళ్ళ వల్లే వేడి అనేది చేయడం తగ్గుతుంది అనమాట. మనం తిన్న తర్వాత ఆ తిన్న ఆహారంలో నీరు లేకపోతే అదే వేడి. వేడి అంటే వేరే అనుకోకలేదు, అంటే కొలంలోకి వెళ్ళినప్పుడు అక్కడ ఎక్కువ డ్రై అవ్వడం వల్ల కడుపు నొప్పి ఇట్లాంటివి వచ్చి సమస్యలు ఉంటాయి. సో మా రెండో ఫేజ్ ఆడవాళ్ళ ప్రకృతిలో సెకండ్ ఫేజ్లో అంటే 5 నుంచి 25 ఈ సమయంలో ఇట్లా నువ్వులని వారంలో 3 సార్లు అందరూ తీసుకోవచ్చు. ఎందుకంటే అందరికీ కాల్షియం డెఫిషియన్సీ అందరికీ ఉంది సహజంగా. ఆ వారంలో 3 సార్లు తీసుకోవడం వల్ల ఏం సమస్యలు ఉండవు. అయితే మొదట్లో అయితే కొంచెం ఫ్రీక్వెంట్గా తీసుకున్న తర్వాత తగ్గించండి. అంటే మొదట్లో వారం రోజులు వరుసగా తీసుకున్న తర్వాత తగ్గించేయచ్చు. లోపం ఉంటే అది సులువుగా తగ్గుతుంది. ఇది చేయాలి. ఇంకా ఇనార్గానిక్ సాల్ట్స్ అనేవి అందరికీ లోపాలు ఉన్నాయి. ఈరోజు అంత హైబ్రిడ్ బియ్యం తినడం, హైబ్రిడ్ కూరగాయలు అన్నీ హైబ్రిడ్ ఉన్నాయి కాబట్టి అందులో కార్బోహైడ్రేట్స్ అన్నీ ఉంటాయి కానీ మినరల్స్ దొరకవు. ఆ మినరల్స్ కోసం ఇంటి దగ్గర కొత్తిమీర పెంచుకోండి. కొత్తిమీర పెంచుకోవచ్చు, లేకపోతే గోధుమ గడ్డి ఏదైనా ఒకటి, రెండు అవసరం లేదు. సో వాటి జ్యూస్ని మీరు తాగొచ్చు. ఎంత తాగాలి? మళ్ళీ కప్పుడు చాలు, ఎక్కువ అవసరం లేదు. అది పచ్చి సాయంత్రం తిన్నప్పుడు ఏదో టైంలో మీరు అది తాగవచ్చు, ఒక ద్రవం లాగానే. సో ఇనార్గానిక్ సాల్ట్స్ ఏదైతే మనకు లోపం ఉండి సమస్యలు ఉన్నాయో అది తగ్గడానికి ఇవన్నీ ఉపయోగం. ఈ 5 నుంచి 25 రోజుల మధ్యలో తీసుకున్న ఆహారం వల్ల మనకి చివరిలో వచ్చే నొప్పులు అలాంటివి తగ్గుతాయి అన్నమాట. ఓకే, ఇప్పుడు చివరి ఫేజు అంటే 25 నుంచి 28 రోజులు, అంటే 28 వదిలేండి, 25 నుంచి 3 రోజులు మాత్రమే తీసుకోదగింది ఒక ఔషధం లాంటిది ఉన్నది. అది 25, 26, 27 ఈ 3 రోజుల మటుకు తీసుకుంటే చాలు. ఎంత తీసుకోవాలి? ఒక స్పూను అంతే చాలు. ఇది ఎలా తయారు చేసుకోవాలి? త్రికుటాలు అంటే ఐడియా ఉంది కదండి, త్రికుటాలు అంటారు. మనం ఇంటింట్లో అందరి దగ్గర ఉన్నాయి, మనం వాడుతున్నాం, బట్ ఆ పదం మనకి తెలియదు అంతే. త్రికుటాలు అంటే పేరులోనే ఉంది, 3 కూటాలు అంటే కొంచెం ఘాటుగా ఉండే, కాలకూట విషం అనే పదం వాడి ఉంటాం కదంటే ఘాటుగా గట్టిగా ఉంటుందని. అంటే త్రికూటాలు అంటే 3 ఘాటుగా ఉండే పదార్థాలు అనమాట. ఈ 3 ఘాటుగా ఉండే పదార్థాలు ఏంటంటే మన ఇంట్లో ఉన్నది మిరియం ఒకటి, కరకాయ వగరు ఉంటుంది, అది కూడా ఉంటుంది. ఇంకోటి సొంటి, ఇంకోటి పిప్పళ్ళు. మనం ఇళ్లలో అసలు దాదాపు మర్చిపోయి ఉంది, లాంగ్ పెప్పర్ అంటారు, పిప్పళ్ళు. ఈ 3 అనమాట. ఈ 3 ఎంత తీసుకుంటారు? ఒక స్పూను మిరియాలు, ఒక స్పూను లాంగ్ సొంటిని. ఏంటంటే సొంటిని మీరు పొడి కొనొద్దు, ఏది పొడి కొనొద్దు, అన్ని హెర్బ్స్ మీరే తెచ్చుకోండి. సొంటి కూడా కొమ్ములు ఎండబెట్టి తెస్తారు, అవి తీసుకురండి. దాన్ని ఏం చేస్తారు, రోట్లు వేసి 4 బీట్లు చేయండి, అది పల్చగా వద్దు, లాగండి. అప్పుడు అది మిక్సీలో పొడి అవుతుంది. డైరెక్ట్ ముక్కేస్తే మనకు మిక్సీలో నలగదు అనమాట. రోట్లో దంచగలిగితే దంచండి, ముందు ఫైబ్రస్గా వస్తుంది. దాన్ని చేసిన దాన్ని అప్పుడు దాన్ని మిక్సీలో వేస్తే పొడి అవుతుంది. అలాంటి సొంటి పొడి ఒక స్పూను, ఓకేనా? అలాంటి సొంటి పొడి ఒక స్పూను, మిరియాలు ఒక స్పూను, పిప్పళ్ళు ఒక స్పూను, 3 స్పూన్లు అయింది అన్నీ కలిపితే. తురిమిన బెల్లం 3 స్పూన్లు. అయ్యా
పిప్పల్ అంటే ఏంటి అని?
లాంగ్ పెప్పర్ అంటారండి, ఆయుర్వేదం షాపులో పిప్పళ్ళు అంటే ఇస్తారు. అది తింటుంటే కూడా నాలుక అలా ట్యాన్ చేసి చిమ్చిమ్ అంటుంది, అట్లా ఉంటుంది. సో అది బాగుంటుంది, అంటే లైట్గా తింటే బాగుంటుంది. అయితే ఈ 3 ఐటమ్స్ ఒకటి ఒక స్పూన్ అండి. మిరియాలు, సొంటి పొడి మనం చేసుకున్న పొడి, బయటది కాదు, పిప్పళ్ళు. ఇప్పుడు మిరియాలని పిప్పళ్ళని కొంచెం లైట్గా వేయించండి, లేదా మే నెలలో ఎండ ఉంటుంది చూడండి, వెచ్చ అలాంటి వేడి వరకే వెళ్ళాలి. మూగుడు వేడి చేస్తుంటే అంత వేడి వరకే వేడి చేసినప్పుడు ఎప్పుడైనా వేడి చేసిన తర్వాత కావాలంటే కొంత నెయ్యి వేయచ్చు, కొంచెమే తగు మాత్రం. ఎందుకంటే ఇందులో ఉండే ఆయిల్ ఆ నెయ్యిలో కరుగుతుంది, కరిగి మనకి మెడిసిన్గా ఎక్కువ ఉపయోగపడుతుంది, కొంచెం చాలు ఎక్కువ. సో వీటినన్నింటినీ పొడి చేయాలి. ఈ 3 పొడులన్నీ కలపాలి. కలిపి 3 స్పూన్లు తురిమిన బెల్లం, బెల్లం ఉంటుందిగా మన దగ్గర, మంచి బెల్లం వీరి దగ్గర చంద్రశేఖర్ గారి దగ్గర దొరుకుతుంది. 3 స్పూన్లు తురిమిన బెల్లం. ఈ పొడులన్నీ కలపాలి. వీటికి కరిగిన నెయ్యి, అంటే నెయ్యి కరుగుతుంది కదా, మెల్ట్ స్పూన్లు ఎంత వస్తుంది, అలా కరిగిన నెయ్యి 3 స్పూన్లు కలపండి, ఓ ముద్ద అవుతుంది కదా. ఇది 25 అనుకున్నాక 3 రోజులు, 25, 26, 27 తినేయచ్చు ఈ 3 రోజులు. ఎప్పుడు తింటారంటే వీలైనంత వరకు పరగడుపున తినండి బెస్ట్, లేదా మధ్యాహ్నం భోజనం అయిన తర్వాత అయినా తినండి.
ఆవు నెయ్యి వేసుకోవడం మంచిది. ఆవు నెయ్యి కోసం మీరు ఏం ప్రయాసలు పడద్దు. ఎక్కడైనా గోశాల వాళ్ళు అమ్ముతుంటే 2 లీటర్లు ఆవు పాలు తీసుకోండి. 2 లీటర్లు ఆవు పాలు, లీటర్ తీసుకున్నా పర్వాలా, 2 తీసుకోండి. చక్కగా దాన్ని పెరుగు చేయండి. పెరుగు అయితే వచ్చిన దాని మీద మీగడి ఏ రోజుకి ఆ రోజు చిలిగితే వెన్న వచ్చేస్తుంది. నేను చేయలేను అనుకుంటే పెరుగు మీద మీగడిని సేకరించి పక్కన పెట్టండి. ఈ రోజు, రేపు, ఎల్లుండి 3 రోజులు అవుతుంది. 2 లీటర్లకి మీకు సుమారుగా ఒక 80 గ్రాములు వస్తుంది వెన్న. వెన్న అంటే 3 రోజులకి దాదాపుగా ఒక పావు కిలో అంతా వెన్న వస్తుంది సుమారుగా. దాన్ని కరగబెడితే మీకు పావు కిలో వెన్నకి 100 గ్రాముల నెయ్యి వస్తుంది, 100 కొంచెం సుమారుగా. సో ఈ నెయ్యి మీకు సరిపోద్ది. సింపులే కదా, సులువు అది. కొనుక్కునేవాళ్ళు కొనుక్కోవచ్చు, బట్ చేసుకున్నది వేరు కదా. చేసుకోగలిగితే ఎప్పుడైతే ఇంట్లో పెరుగు చిలకబడుతుందో అక్కడ సంపద సౌభాగ్యము వస్తాయి. డబ్బులు రావు, సంపద సౌభాగ్యం వస్తాయి. సౌభాగ్యం వేరు, డబ్బులు వేరు. సో మన కల్చర్ అంతా పాల సముద్రం చిలకడం గురించే ఉన్నది. మనం ఇంట్లో చిలకడం లేదు అసలు, అది మనం కోల్పోయినాం. అంటే ఆ ఒక్కడైనా చేయాలి, నిజంగా అన్నీ వస్తాయి. నిజంగా మనం చేయండి, అందులోంచి అన్నీ వచ్చినాయి కదా పాల సముద్రం నుంచి. నిజంగా అందులోంచి వెన్న, నెయ్యి అన్నీ అయ్యే మన ఆరోగ్యం అన్నమాట. అందుకే మన పెద్దలు అలా చెప్పారు. సో ఇట్లాంటి నెయ్యితో దీన్ని 25, 26, 27 3 రోజులు చేస్తే చాలు. 20 ఆ తర్వాత బయట వచ్చే వరకు మీరు చేయక్కర్లా. 3 రోజులు చేస్తే వీలైనంత త్వరగానే వచ్చేస్తుంది. ఆడవారిలో ఉన్న ప్రకృతి ఇచ్చిన అద్భుతమైన వరం ఏంటంటే ఈ కాలక్రమంలో ఇది జరగడమే కాదు, వారిలో ఉన్న టాక్సిన్స్ని కూడా ఇది తీసేస్తుంది. ఈ పీరియడ్ టైంకి జరిగింది అంటే వారిలో ఉన్న టాక్సిన్స్.